ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మిని. నేను చెప్పబోయే అమ్మవారి అవతారాలు, ప్రసాదాలు, చీర కలర్స్ ఇవన్నీ నెట్లో వచ్చిన అమ్మవారి లిస్టు ప్రకారం చెప్తున్నానండి. దీంట్లో ఏమైనా నక్షత్ర ప్రకారం, తిథుల ప్రకారం అవతారాలు మారచ్చు.
ఈ నవరాత్రికి అమ్మవారి ఏ రోజు ఏ అవతారమో ప్రసాదాలు, చీర రంగులు చెబుతున్నాను.
ఈసారి దసరా నవరాత్రుల్లో విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఫస్ట్ రోజు అవతారం వచ్చి బాలత్రిపుర సుందరి. ఈ రోజు నైవేద్యం వచ్చి పరవన్నం, అలాగే శారీ కలర్ పింక్. ఫస్ట్ రోజున పాలు పొంగిచ్చి పరవన్నంతో స్టార్ట్ చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాం ఇప్పుడు. ఒక అరగంట ముందు బియ్యము, సగ్గుబియ్యము శుభ్రంగా కడిగి వాటర్ పోసి నానబెట్టి ఉంచుకోవాలి. పరవన్నానికి మందపాటి గిన్నె తీసుకుని కొంచెం వాటర్ పోసి పాలు పోసి బెల్లం వేసినప్పుడు పాలు విరగకుండా ఉండాలంటే చిటికెడు వంట సోడా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి పాలు పొంగేంత వరకు కాగనివ్వాలి. పాలు పొంగు వచ్చాక నానబెట్టించుకున్న సగ్గుబియ్యం బియ్యం వేసి ఆ వాటర్ పోసేసి అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఈ బియ్యం సగ్గుబియ్యం అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పాలు చిక్కబడి బియ్యము సగ్గుబియ్యం ఉడికాక తరిగిపెట్టిన బెల్లం వేసుకొని అంతా కలుపుకోవాలి. ఒకవేళ బెల్లంలో నలకలు ఏమన్నా ఉంటే కనుక కొంచెం వాటర్ పోసి చిక్కబడ్డాక బెల్లం కూడా అలా కలుపుకోవచ్చండి. దీంట్లో నలకలు లేవు కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసాను. ఇలా బెల్లం అంతా కరిగాక ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి అంతా కలుపుకొని నేతిలో వేపుకున్న జీడిపప్పు కిస్మిస్ను కూడా వేసేసి నైవేద్యం పెట్టుకోవడమే అమ్మవారికి.
మొదటి రోజు అమ్మవారి ప్రసాదం పరవన్నం రెడీ అండి.
ఇప్పుడు రెండవ రోజు అమ్మవారి అవతారము, నైవేద్యము, శారీ కలర్ ఏంటో చూద్దాం. రెండవ రోజు అవతారం వచ్చి గాయత్రీదేవి, నైవేద్యం అల్లం గారెలు, శారీ కలర్ వచ్చి ఆరెంజ్. ఇప్పుడు అల్లం గారెలు ఎలా చేయాలో చూద్దాం. మిక్సీ జార్ తీసుకుని అల్లం, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఆరు గంటల ముందు కడిగి నానబెట్టుకున్న మినప్పప్పును వేసుకుని వాటర్ లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసి బాగా కలిపాక ఏదైనా కవర్ తీసుకుని చెయ్యి వాటర్లో తడుపుకుంటూ గారెల్లాగా చేసుకుని నూనె కాగాక వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకొని తీసేసుకోవటమే. అంతేనండి, రెండవ రోజు అమ్మవారి నైవేద్యం రెడీ. ఇప్పుడు మూడవ రోజు అవతారము, నైవేద్యము, శారీ కలర్ ఏంటో చూద్దాం. మూడవ రోజు అవతారం వచ్చి అన్నపూర్ణాదేవి, నైవేద్యం కట్టె పొంగలి, శారీ కలర్ వచ్చి గంధం కలర్ అండి. ఇప్పుడు కట్టె పొంగలి ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్లోకి బియ్యము, పెసరపప్పు వేసి వాటర్తో కడిగి ఎసరు పోసి దాంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఇలా అన్నము పెసరపప్పు ఉడికాక దీన్ని గరిటెతో బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మీకు పొడి పొడిగానే ఉండాలి అంటే మ్యాష్ చేసుకోక్కర్లేదండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. నెయ్యి వేసుకుని నెయ్యి వేడెక్కాక జీలకర్ర, మిరియాలు, పచ్చిమిరపకాయలు వేసి వేగనిచ్చి ఇంగువ కూడా వేసుకొని కొంచెం అంతా కలిపి తర్వాత తురిమిన అల్లం వేసుకుని వేగాక జీడిపప్పు వేసుకుని వేగనిచ్చి కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా కలుపుకొని
మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నంలో అంతా కలిసేంత వరకు బాగా కలుపుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవటమే.
అంతేనండి, అమ్మవారి నైవేద్యం కట్టె పొంగలి రెడీ. ఇప్పుడు నాలుగవ రోజు అమ్మవారి అవతారము, నైవేద్యము, శారీ కలర్ ఏంటో చూద్దాము. నాలుగో రోజు అమ్మవారి అవతారం లలితా త్రిపుర సుందరి, నైవేద్యం వచ్చి కొబ్బరి అన్నం, శారీ కలర్ వచ్చి Gold colour. ఇప్పుడు కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూద్దాం. కడాయి తీసుకుని నూనె వేసి, నూనె వేడెక్కాక తాలింపుకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేగనిచ్చి, పల్లీలు కూడా వేసుకుని బాగా వేగాక పచ్చిమిరపకాయలు వేసి వేగనిచ్చి, కొంచెం మిరియాలు, ఎండుమిరపకాయ, ఇంగువ వేసి బాగా వేగనిచ్చి, అవి కూడా అల్లం తురుము వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగాక కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపి పచ్చి కొబ్బరి తురుము వేసుకుని రెండు నిమిషాలు బాగా నూనెలో మగ్గాక రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని వండి పెట్టి ఉంచుకున్న అన్నాన్ని వేసుకుని ఒకసారి అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. అంతేనండి, నాలుగో రోజు అమ్మవారి నైవేద్యం కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఐదవ రోజు అమ్మవారి అలంకారము, నైవేద్యము, శారీ కలర్ ఏంటో చూద్దాము. ఐదవ రోజు అవతారం వచ్చి మహాచండీదేవి, నైవేద్యం పులిహోర, శారీ కలర్ రెడ్. మీకు పులిహోరలో ఏ పులిహోర చేసుకోవచ్చండి. నిమ్మకాయ పులిహోర చేసుకోవచ్చు, చింతపండు పులిహోర చేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో చూపించబోతున్నాను. కడాయిలో నూనె వేసి, నూనె వేడెక్కాక పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసి వేగాక పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేసి అవి కూడా వేగనిచ్చి అల్లం తురుము వేసుకుని కొంచెం బాగా వేగాక పసుపు వేసి అంతా ఒకసారి కలుపుకొని ఇంగువ, కరివేపాకు వేసి బాగా వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి వండి పెట్టుకున్న అన్నం వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి మొత్తం బాగా కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కలిసాక మీరు తినే పులుపుని బట్టి నిమ్మరసం పిండుకొని అంతా కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడమే. ఐదవ రోజు అమ్మవారి నైవేద్యం పులిహోర రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు ఆరవ రోజు అమ్మవారి అవతారము, నైవేద్యము, చీర కలర్ ఏంటో చూద్దాము. ఆరవ రోజు అమ్మవారి అవతారం వచ్చి మహాలక్ష్మీదేవి, నైవేద్యం రవ్వ కేసరి కానీ చక్కెర పొంగలి కానీ, శారీ కలర్ వచ్చి పింక్.
చక్కెర పొంగలి ఆల్రెడీగా చేశానండి, ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు రవ్వ కేసరికి కడాయిలో నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కాక జీడిపప్పు వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే కిస్మిస్ కూడా వేపి పక్కకు పెట్టుకొని అదే నేతిలో రవ్వ వేసుకుని బాగా వేపాలి. రవ్వ ఎంత వేపితే అంత బాగుంటుందండి కేసరి. చక్కగా రవ్వ వేపినప్పుడు విచ్చుకున్నట్టు రావాలి, అప్పుడు కేసరి చాలా బాగుంటుంది. మందపాటి గిన్నె తీసుకుని పాలు నీళ్లు కలిపి పోసి, పాలు కాగాక అవసరం అనుకుంటే మీరు కలర్ వేసుకోవచ్చండి, నేను కలర్ వేయలేదు. పాలు కాగాక వేపుకున్న రవ్వ వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పంచదార వేసుకుని ఒకసారి అంతా కలుపుకొని, పంచదార కరిగాక నెయ్యి వేసి ఒకసారి అంతా కలుపుకొని ఇలాచీ పౌడర్ వేసి బాగా కలిపి నేతిలో వేపు పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసి ఒకసారి అంతా కలుపుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడమేనండి. ఆరవ రోజు అమ్మవారి నైవేద్యం రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏడవ రోజు అమ్మవారి అవతారము, నైవేద్యము, శారీ కలర్ ఏంటో చూద్దాము. ఏడవ రోజు అవతారము సరస్వతీదేవి అండి, నైవేద్యం దద్దోజనం, శారీ కలర్ వచ్చి వైట్. ఇప్పుడు దద్దోజనం ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యం వేసి దాంట్లో పాలు నీళ్లు కలిపి పోస్తే బాగుంటుందండి.
అచ్చంగా నీళ్లు పోయటం కన్నా కొంచెం పాలు పోస్తే దద్దోజనంకి మంచి రుచి వస్తుంది. మీరు అన్నం ఎట్లా ఉడికిస్తారో సేమ్ అంతేనండి. మూడు విజిల్స్ రానిచ్చేసి దాన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకోవటం వల్ల మనకి దద్దోజనం చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నాక దీంట్లో ఫ్రెష్ పెరుగు వేసుకోవాలండి. పుల్లటి పెరుగు వేసుకోకూడదు. ఫ్రెష్ పెరుగు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అన్నం గట్టిగా ఉంటే ఇంకా పెరుగు వేసి కలుపుకోవచ్చండి. మనకు అన్నం పల్చగా అనేది రావాలి. ఇలా అంతా బాగా కలిపాక కాచి చల్లార్చిన పాలు పోసి కలుపుకోవాలి. అలా పోయటం వల్ల మీకు అన్నం అనేది దద్దోజనం గట్టి పడకుండా ఉంటుంది. మీకు గట్టి పడినా కూడా మళ్ళీ కాచిన పాలు పోసుకుని కలుపుకోవచ్చండి. ఇలా బాగా కలిపి పక్కకు పెట్టుకుని తాలింపు వేసుకోవాలి. కడాయిలో నూనె వేసి నూనె వేడెక్కాక మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు వేసి వేగనిచ్చి జీడిపప్పు వేసి అవి కూడా వేగాక ఇంగువ వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారాక మనం కలిపి ఉంచుకున్న పెరుగన్నంలో వేసుకుని అంతా ఒకసారి కలిపి నైవేద్యంగా పెట్టుకోవడం అమ్మవారికి. మీకు కావాలి అంటే దానిమ్మ గింజలు కూడా వేసుకుని కలుపుకోవచ్చండి. ఏడవ రోజు అమ్మవారి నైవేద్యం దద్దోజనం రెడీ అండి. ఇప్పుడు ఎనిమిదవ రోజు అమ్మవారి అలంకారము, నైవేద్యము, శారీ కలర్ ఏంటో చూద్దాము. అమ్మవారి అవతారం వచ్చి దుర్గాదేవి, నైవేద్యం కదంబం, శారీ కలర్ రెడ్. కదంబం అంటే ఏమీ లేదండి, అన్ని కూరగాయల ముక్కలు వేసి మనం పులుసు పెట్టుకుంటాం కదా అది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాము. కుక్కర్లో మనకి ఇష్టమైన కూరగాయ ముక్కలన్నీ వేసుకుని ములక్కాయలు, బెండకాయలు, సొరకాయ, వంకాయ, క్యారెట్, అలాగే టొమాటో, మీకు అందుబాటులో ఉన్న కూరగాయలన్నీ వేసుకుని పసుపు, ఈ ముక్కలకి సరిపడా ఉప్పు, కారం వేసి కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. ఈ ముక్కలు ఉడికాక ముక్కలకి సరిపడా చింతపండు పులుసు పోసి బెల్లం, ముక్కలకి సరిపడా ఉప్పు, కారం, సాంబార్ పొడి వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. ఈ పులుసు ఉడికేలోపు ఒక బౌల్లోకి వేడి అన్నాన్ని తీసుకుని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అన్నం మెత్తగా చేసుకున్నాక వండి పెట్టుకుని ఉంచుకున్న ముద్దపప్పుని వేసి బాగా కలుపుకోవాలి. మీకు కావాలి అంటే అన్నంతో పాటు పప్పు వేసి ఉడికించుకోవచ్చండి, లేకపోతే ఇలా విడివిడిగా కూడా వండుకోవచ్చు. నేను విడివిడిగా వండానండి. అన్నము పప్పు బాగా కలిసాక నెయ్యి, అన్నానికి సరిపడా పులుసు వేసి బాగా కలుపుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపుకి నూనె కానీ నెయ్యి కానీ తీసుకుని వేడెక్కాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసి వేగనిచ్చి జీడిపప్పు, ఎండుమిరపకాయ వేసి బాగా వేగనిచ్చి ఇంగువ వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపి కరివేపాకు వేసి వేగాక కలిపి ఉంచుకున్న పులుసులో వేసి అంతా బాగా కలుపుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడమేనండి. ఎనిమిదవ రోజు అమ్మవారి నైవేద్యం కదంబం రెడీ అండి. ఇప్పుడు తొమ్మిదవ రోజు అమ్మవారి అవతారము, నైవేద్యము, శారీ కలర్ ఏంటో చూద్దాం. తొమ్మిదవ రోజు అమ్మవారి అవతారం వచ్చి మహిషాసురమర్దిని, నైవేద్యం శనగలు కానీ పులిహోర కానీ, శారీ కలర్ వచ్చి బ్లూ కలర్. ఇప్పుడు శనగల తాలింపు, చింతపండు పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ఆరేడు గంటల ముందు నానబెట్టి ఉంచుకున్న శనగల్ని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసి వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఐదారు విజిల్స్ రానివ్వాలి. ఈ శనగలు ఉడికాక తాలింపుకి కడాయిలో నూనె వేసుకుని నూనె వేడెక్కాక ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా వేగనిచ్చి, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేగనిచ్చి, పసుపు వేసి బాగా కలిపి, కొంచెం గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలిపి, ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందాక కొంచెమే వేసాము సాల్ట్, ఇప్పుడు ఇంకా కొంచెం రుచికి సరిపడా వేసుకొని వాటర్ స్ట్రైన్ చేసి ఉంచుకున్న శనగలను వేసి బాగా కలుపుకొని కొంచెం కారం వేసి అంతా ఒకసారి కలిపి కొత్తిమీర వేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడమేనండి. అలాగే చింతపండు పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింతపండుని తీసుకుని హాట్ వాటర్ పోసి ఒక గంట సేపు నానబెట్టుకుని ఉంచుకోవాలి. లేకపోతే చింతపండుల నీళ్లు పోసన్న స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవచ్చు. ఇలా హాట్ వాటర్ పోసాక మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టాలి. వన్ అవర్ తర్వాత ఈ వాటర్తో చింతపండుని బాగా పిసికి ఈ గుజ్జుని స్ట్రైన్ చేసుకోవాలి. ఈ స్ట్రైనర్ కింద వేరొక బౌల్ పెట్టుకుని బాగా కలుపుకుంటూ గుజ్జు తీసుకుని ఆ పిప్పినంతా వేరొక బౌల్లో వేసుకోవాలి. చూసారా, ఇలా స్ట్రైన్ చేసుకున్నాక ఎంత చిక్కగా గుజ్జు వచ్చిందో. ఇప్పుడు అలాగే తీసుకున్న చింతపండు పిప్పిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చిక్కగా గుజ్జు తీసుకోవాలి. ఇలా చిక్కగా పులుసు తీసుకున్నాక పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పసుపు, బెల్లం, పులుసుకు సరిపడిన ఉప్పు, అల్లం తురుము వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపి స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి మనకి. ఇంకా చల్లారాక ఇది గట్టి పడిపోతుంది. ఇలాగా దీన్ని ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నం వండుకుని ఇలా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లోకి వండి పెట్టుకున్న వేడి అన్నాన్ని అంతా వేసుకొని పక్కకు పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. కడాయిలో నూనె వేసి నూనె వేడెక్కాక మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసి వేగాక జీడిపప్పు కానీ పల్లీలు కానీ వేసుకుని వాటిని కూడా బాగా వేగనిచ్చి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం తురుము, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఇదంతా బాగా వేగాక అన్నానికి సరిపడా పసుపు అలాగే ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలిపి, ఇందాక పులుసులోకి సరిపడా వేసామండి, ఇప్పుడు అన్నంలోకి సరిపడా వేస్తాము. అలాగే ఇంగువ కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని అన్నానికి కావాల్సినంత చింతపండు పులుసు వేసి బాగా నూనె తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికి నూనె తేలాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కనే పెట్టి ఉంచుకున్న అన్నంలో కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అన్నము పులుసు బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ గరిటెతో బాగా కలుపుకొని మిగిలిన పులుసు కూడా వేసుకొని అన్నం ఇలా తెల్లగా గడ్డలు లేకుండా వేడి తగ్గేంత వరకు గరిటెలతో బాగా కలుపుకొని తర్వాత చేత్తో బాగా కలిపితే అన్నం బాగా కలుస్తుందండి. ఇలా బాగా కలిసాక అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడమేనండి. తొమ్మిదవ రోజు చింతపండు పులిహోర, శనగలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పదవ రోజు ఆఖరి రోజు అమ్మవారి అవతారము, నైవేద్యము, శారీ కలర్ ఏంటో చూద్దాము. పదవ రోజు రాజరాజేశ్వరి దేవి నైవేద్యం. మీకు నచ్చిన నైవేద్యాలన్నీ పెట్టుకోవచ్చండి. కానీ నేను ఈరోజు మీకు పాయసం, గారెలు చూపించబోతున్నాను. ఆల్రెడీగా నేను గారెలు చేసి చూపించాను. శారీ కలర్ వచ్చి గ్రీన్ కలర్. ఇప్పుడు పాయసం ఎలాగో చూద్దాము.
ముందు ఒక గిన్నెలోకి సగ్గుబియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఒక గంట ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలి. కళాయిలోకి నెయ్యి వేసి నెయ్యి వేడెక్కాక ఫస్ట్ జీడిపప్పు వేసి వేగాక కిస్మిస్ కూడా వేపుకొని పక్కకు పెట్టుకోవాలి.
అదే నేతిలో సేమియా కూడా వేసుకుని దోరగా వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. మందపాటి గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని కొంచెం వాటర్ పోసి పాలు పోసి పాలు కాగేంత వరకు ఉంచి, పాలు కాగాక నానబెట్టి ఉంచుకున్న సగ్గు బియ్యాన్ని వేసి ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటుకోకుండా. సగ్గుబియ్యం ఉడికాక పక్కన వేపి పెట్టుకున్న సేమ్యాను కూడా వేసి ఒకసారి అంతా కలుపుకొని ఉడకనివ్వాలి. సేమ్యా ఉడికాక ఇలాచీ పౌడర్ వేసుకుని పంచదార కూడా వేసి అంతా బాగా కలిపి వేపి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడమేనండి. సేమ్యా పాయసం రెడీ అయిపోయింది. పదవ రోజు అమ్మవారి నైవేద్యం రెడీ.
ఈ నవరాత్రులకి నేను చెప్పిన పద్ధతి మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.